ఎలకలతో నరకం చూస్తూ ఉంటే ఈ విధంగా చేయండి. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకున్నంత వరకు దేంట్లో మూతి పెట్టేస్తుందో అవి మనకు తెలియకుండా తాగేస్తామో అన్న భయం ఉంటుంది కదా. చాలామందికి భయంగా ఉంటుందండి. ఎలకలు కాళ్ళు కూడా కొరికేస్తాయి అన్నమాట, చాలా డేంజరు. అందుకని అవి పోగొట్టుకోవడం కోసం అల్లం తురుముకోండి కొద్దిగా, పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి సన్నగా తరగండి. ఇప్పుడు ఇందులో తేనె వేసుకోండి. ఇది ఎందుకంటే ఆ ఎలక వచ్చినప్పుడు దాని మూత అన్నది దీనికి పెట్టాలి, పెట్టాలంటే దానికి తీపి తగలాలి, అందుకని తేనె కలుపుకోండి. అది తినిన వెంటనే దాని కడుపు అన్నది అరగక అది గిలగిల గిలగిల కొట్టుకుంటుంది. మీరేం చేస్తారంటే నీళ్ళు అన్నది దానికి ఎక్కడ తగలనివ్వకండి, అంటే కనిపించనివ్వద్దు, మూతలు పెట్టేసేయండి. బంగాళదుంప ఒకటి తీసుకోండి, 4 ముక్కలుగా కట్ చేయండి. మధ్యలో కొద్దిగా ఘాటు పెట్టి బంగాళదుంప కొద్దిగా తీసేసేయండి. తీసేస్తే మనం ఇది పెట్టుకోవడానికి మనం ఖాళీ ఉంచుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా చేస్తే మీకు సరిపోద్ది. ఆ వాటర్ అనేది తగలకుండా ఉందనుకోండి, దానికి ఎక్కడ మన ఇంట్లో కనిపించకుండా ఉందనుకోండి, అది బయటికి వెళ్ళిపోద్ది, మన ఇంట్లో ఉండదు. ఆ తిని ఆ కడుపులోకి మింగుద్ది కదా, మింగడం వలన దానికి అరగదు. అరక్క అటు ఇటు అటు ఇటు కొట్టుకొని మన ఇంట్లో అయితే ఇంక ఉండదు, బయటికి అయితే వెళ్ళిపోద్ది. చచ్చిపోవడము లేకపోతే స్పృహ తప్పి పడిపోవడము బయటికి వెళ్ళిపోవడము జరుగుద్దండి. చాలా ఈజీగా మీరు ఎలకల్ని బయటికి పంపించేసుకోవచ్చు. నేనైతే 4 ముక్కలు తయారు చేసుకున్నాను, అందులో తయారు చేసింది పెట్టాను. స్టవ్ వెనకాల ఎక్కువగా వస్తూ ఉంటుంది, అందుకని అక్కడ ఒకటి పెట్టాను. ఆ తర్వాత ఒక మూల ఉంటుందండి మాకు, ఆ మూలకు కూడా తిరుగుతూ ఉంటుందన్నమాట, అక్కడ ఒకటి పెట్టుకున్నాము. ఆ తర్వాత ఈ మిక్సీ, ఈ గ్రైండరు అలా ఒక మూల ఉంటుంది చూసారా, అక్కడ కూడా అంటే కనిపించని మూలలు అంటే ఎక్కువ తిరుగుతూ ఉంటుందన్నమాట. అలా దగ్గర పెట్టుకుంటే మీకు అవి చాలా ఈజీగా దొరికిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. బొగ్గులు ఇస్త్రీ చేస్తారు చూసారా, ఐరన్ చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి బొగ్గులు. ఆ బొగ్గులు తెచ్చుకోండి. చాలా మంచి టిప్ అండి. సంక్రాంతికి అసలు అలిసిపోకుండా 5 రోజులు చేసే పని 5 గంటల్లో మొత్తం చేసేయచ్చు. అంత ఈజీగా ఉంటుంది దీంతో తయారు చేసుకుంటే. ఇప్పుడు ఈ బొగ్గులు ఒక 4 బొగ్గులు 3 బొగ్గులు తెచ్చుకోండి. వాళ్ళు ఇస్త్రీ చేసే వాళ్ళని అడిగితే ఇస్తారు, ఒక 3 బొగ్గులు ఇమ్మన్నా ఇస్తారు. అది తెచ్చుకొని మెత్తగా పొడి కొట్టుకోండి. తొందరగా పొడి అవ్వవు బొగ్గులు, మనకి గట్టిగా ఉంటాయండి, తొందరగా పొడి అవ్వవు. కానీ సుత్తితో కొడితే పొడి అయిపోతాయి. సాధ్యమైనంత పొడి అయిన తర్వాత ఇది మీరు ఆ పొడి అలాగ వాడకూడదు, జల్లించుకోండి. కానీ జల్లించుకునేటప్పుడు కూడా కాస్త అంటే మన చేతులు కానీ అవి నల్లగా అవుతూ ఉంటాయి, చూసుకోండి జాగ్రత్తగా. జల్లించేటప్పుడు కూడా మెత్తని పౌడర్ అనేది మనకు వచ్చినట్టుగా చూసుకోండి. అందుకని నేను జల్లిస్తున్నాను బాగా. చూడండి, మెత్తని పౌడర్ వచ్చింది నాకు. ఇప్పుడు ఇందులో నేను వేసుకునేది విమ్ లిక్విడ్ వేసుకుంటున్నాను అండి. మనం ఇంట్లో ఉంటుంది చూసారా, ఆ లిక్విడ్ విమ్ వేసుకుంటున్నాను నేను. ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇంకొకటి వేసుకోవాలండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. రిజల్ట్ అన్నది చాలా బాగా కూడా వచ్చింది. మీరేం టెన్షన్ పడనవసరం లేదు, టైం సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మరసం వేసుకోండి. ఇందులో సరిపడా వేసుకోండి, మరీ లూజ్గా వేయొద్దు. ఒకవేళ ఎక్కువైతే మళ్ళీ బొగ్గులు కొద్దిగా తీసుకొని ఇలాగే మెత్తగా పొడి చేసుకొని కలుపుకోండి పొడి.
ఇప్పుడు చూశారు కదా, గిన్నె నేను చూపిస్తున్నాను చూడండి. ఈ గిన్నె ఎంత నల్లగా ఉందంటే మనం సంక్రాంతికి గిన్నెలు పైన సామాన్లు అవన్నీ తీసి తోముతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఉపయోగపడుతుందని నేను వెంటనే చేస్తున్నా వీడియో. ఇది మీరు ఏం చేస్తారంటే రాసేసేయండి. ఎక్కడైతే మీరు తోమాలి అనుకుంటున్నారో, అంటే తెల్లగా ఉండాలి అనుకుంటున్నారో ఆ భాగంలో మీరు ఇది రాసేసేయండి. రాసి ఒక్క పావు గంట 20 నిమిషాలు అది ఆరనివ్వండి. అలాగా మనం చెయ్యి అన్నది గట్టిగా రుద్ది అరగదీసి రుద్దే అంత కష్టమేం ఉండదండి. చాలా ఈజీగా మనకి ఎంత అంటే అటకల మీద ఉన్న సామాను తీసి మనం రుద్దుకున్నా కానీ ఈజీగా వదిలేస్తాయి అన్నమాట. ఈ బొగ్గు నిమ్మరసం వేసి, అదే మన విమ్ లిక్విడ్ కానీ వేసి రుద్దితే చాలా ఈజీగా వదిలేస్తాయండి. నేను రుద్ది కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక పావు గంట 20 నిమిషాలు అలా పెట్టేశాం కదా. పెట్టిన తర్వాత స్క్రబ్బర్తో రుద్దేశామనుకోండి, అసలు నిజంగా భలే వదిలేస్తుంది, తెల్లగా వచ్చేస్తాయండి. ఏ గిన్నెలైనా కానీ మీరు ఈ విధంగా తోముకోవచ్చు, చాలా బాగా తెల్లగా వస్తాయి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. కాపర్, మన ఇంట్లో బాటిల్ ఉంటుంది కదా, కాపర్ బాటిల్ పైన మనం తోముతాం, లోపల అనేది ఎంత కడిగినా ఆ లోపల ఒక్కోసారి నల్లగా ఉండిపోద్ది. అది వాటర్ తాగుతాం కాబట్టి నీట్గా ఉండాలి. దానికోసం సాల్ట్ తీసుకోండి. సాల్ట్ తీసుకొని ఆ బాటిల్లో వేయండి. వేసిన తర్వాత నిమ్మకాయ 4-5 ముక్కలు చిన్న చిన్నవి, పెద్ద అయితే మళ్ళీ అందులో నుంచి మనకు బయటికి రావాలి కదా తర్వాత, అందుకని చిన్నవి కట్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు కట్ చేసుకొని ఆ రసం అందులో పిండండి. పిండి ఆ నిమ్మకాయ తొక్కలు కూడా అందులోనే వేసేసేయండి. అందుకనే అంటే ఆ నిమ్మకాయలు మళ్ళీ మనకు తొక్కలు బయటికి రావాలి కాదు, చిన్న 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 కట్ చేసుకోండి. నేను ఒక నిమ్మకాయ అయితే మొత్తం కట్ చేసి అందులో వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది మన పిల్లల కోసం అని చెప్పి వాటర్ ORS ఇస్తూ ఉంటారు కదా డాక్టర్స్, మనం కూడా మెడికల్ షాప్లో కొని తెచ్చుకుంటాం ORS packets. అందులో ఒక ప్యాకెట్ వేసి కొద్దిగా నీళ్లు పోసి బాటిల్ని బాగా షేక్ చేయండి. షేక్ చేస్తే అసలు లోపల నుంచి పచ్చగా బయటకు వస్తుందండి నీళ్ళు. మీకు చూపిస్తా చూడండి, కలర్ కూడా చాలా నల్లగా పచ్చగా అదో రకంగా వచ్చేస్తాయి అన్నమాట. భలే లాక్కొని వస్తుందండి మురికిని. ఇందాక మీకు కనిపించలా చూసారా, ఇప్పుడు కనిపిస్తుంది మీకు లోపల భాగం. ఇప్పుడు ఏం చేయాలంటే పై భాగం కూడా ఆ నిమ్మకాయ తొక్కలు ఉంటాయి చూసారా, ఆ నిమ్మకాయ తొక్కలతో రుద్దేసేయండి. కాపరే కాబట్టి నిమ్మ తొక్క తగలంగానే మనకి పచ్చగా ఉన్నది కానీ ఆ నలుపు కానీ అంతా వదిలేస్తుంది. బయట అయితే మనం తోముకుంటాం కానీ లోపలంటే చెయ్యి దూరదు మనకి కదండి. అందుకని ఈ విధంగా చేశారనుకోండి కలర్ చాలా బాగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి వస్తుంది కాబట్టి ఇనప కళాయిలు పైనుంచి తీస్తాము, జంతికలకు కానీ అరిసెలకు కానీ చిన్న చిన్న పాకుండలు చేసుకోవడానికి కానీ దేనికైనా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ ఇనప కళాయి తీసి ఐరన్ తీసి మీరు ఏం చేస్తారంటే అందులో సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి నిమ్మకాయ ఒకటి తీసుకొని సగం ముక్క కట్ చేసి బాగా రుద్దండి. రుద్దితే అదేంటంటే ఆ లోపల మనం సంక్రాంతికి తీస్తూ ఉంటాం కదా కొన్ని సామాన్లు వంట కోసం, అవి ఇలా చేశారనుకోండి, ఈ విధంగా చేస్తే ఆ లోపల ఉన్న నలుపు మొత్తం పోద్దనమాట. కాసేపు రుద్దిన తర్వాత ఇప్పుడు బేకింగ్ సోడా వేయండి. బేకింగ్ సోడా వేసి మళ్ళీ రుద్దండి. రుద్దితే ఆ లోపల ఉన్న నలుపు కానీ సిలుం పట్టుద్ది కదా, సిలుం పట్టిన సిలుం కానీ అవన్నీ పోతాయండి చాలా ఈజీగా. ఇనప కళాయి, ఐరన్ కళాయి చాలా తెల్లగా వస్తుంది. ఇప్పుడు ఒక్క నిమిషం మీరు స్టవ్ మీద పెట్టి రుద్ది తీసేసారనుకోండి, చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మన బర్నల్, గ్యాస్ బర్నర్లు ఉంటాయి కదా, అవన్నది మనం వాడుకుంటూ ఉంటాం కానీ వాడడమే కాదండి, అవి క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మంట చిన్నదైపోవడం, పెద్దగా అయిపోవడం ఇలానే జరుగుతూ ఉంటాయి అన్నమాట. మావి రెండు పొయ్యిలు కూడా మంట చాలా చిన్నగా వస్తుంది. అందుకని ఒక రెండు తీసుకొని అందులో బాగా వేడి నీళ్ళు పోసి నిమ్మకాయ ఒకటి బాగా పిండి నేను ఈనో ప్యాకెట్ ఒకటి వేసాను. ఇప్పుడు వేస్తే ఈనో పొంగుద్ది అనమాట. వేడి నీళ్ళు వేసాం కాబట్టి పొంగుద్ది. అది మీరు ఆ నీళ్ళు చల్లగా అయిపోయేంత వరకు అందులో అలా వదిలేసేయండి. బాగా నానుతాయి. నానిన తర్వాత ఆ నిమ్మకాయ తొక్క ఉంది చూసారా, ఆ నిమ్మకాయ తొక్కతోనే మనం ఇప్పుడు చేయాలి. ఇప్పుడు దీని మీద సాల్ట్ వేసుకోండి. ఆ బర్నాల మీద సాల్ట్ వేసి మన విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, గిన్నెలు తోముకుంటాము, అది దాని మీద కొంచెం వేయండి, మొత్తం చుట్టూరా వేయండి. వేసి ఒక్క నిమిషం అలా మీరు వదిలేసేయండి. బాగా నానుద్ది అనమాట. భలే వస్తాయండి కలర్ కానీ మురికి కానీ పోయి. మంట అయితే మాకు చాలా పెద్దగా వచ్చిందనమాట. అప్పటి వరకు అసలు మంట రాల, చిన్న మంట వచ్చింది. ఆ తర్వాత ఇలా రుద్దిన తర్వాత తీసి క్లీన్ చేసి పెట్టుకుంటే రెండు పొయ్యిలు కూడా మంట చాలా పెద్దగా వచ్చినాయి. ఆ నిమ్మకాయ తొక్కలను చూసారా, ఆ తొక్కతోనే రుద్దేసేయండి. వెనక ముందు రుద్దారనుకోండి వెంటనే పోదు కలర్ అన్నది కానీ మురికి కానీ వెంటనే హోల్స్ అనేవి కూడా మూసుకుపోతాయి. హోల్స్ మూసుకుపోవడం వల్ల మనకి మంట రాదు. ఆ హోల్స్ అనేవి కూడా మనకు ఓపెన్ అవ్వాలి. సూది పెట్టి మనం గుచ్చితే అంత ఈజీగా ఏం ఓపెన్ అవ్వండి. ఇలా ఈజీగా మీరు చేసుకునే పద్ధతిలో చేసుకుంటే మంట చాలా పెద్దగా వస్తుంది. స్టవ్ రిపేర్ అతనితో కూడా పని ఉండదు అస్తమానం. నేను నిమ్మకాయ తొక్కలతో రెండింటిని రుద్దాను, కానీ నాకు పెద్దది సరిగ్గా అంటే నాకు సాటిస్ఫై అవ్వలేదు, అంటే మురికి పోలేదు అనిపించింది. అప్పుడు నేనేం చేశానంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి నీళ్ళు కొంచెం వేడెక్కిన తర్వాత అందులో వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది చూసారా, వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటామే, అది వేసాను కొద్దిగా. వేసి మళ్ళీ బేకింగ్ సోడా కొద్దిగా వేసాను. వేసిన తర్వాత మంట హైలో పెట్టాను, ఎందుకంటే అది మనకి కొంచెం సేపు ఉడకాలి. కానీ చూసుకోండి, బేకింగ్ సోడా వేసాం కాబట్టి పొంగు వస్తూ ఉంటుందన్నమాట. దగ్గర ఉంటే సరిపోద్ది. నేను దగ్గర ఉండి పెద్ద మంట పెట్టాను. బాగా ఉడికిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగి తీసి దించి చల్లార్చి మళ్ళీ వాటిని బయటికి తీసాను. చూడండి కలర్ ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందో ఇందాకటికి ఇప్పటికి. ఇలా గనక చేస్తే చాలా ఈజీగా సంక్రాంతి పనులు మీరు ఒక్కరే చేయొచ్చు.